తెలుగు ప్రేక్షకులకు తల్లి, అత్త పాత్రలతో సుపరిచితురాలైన ప్రముఖ నటి ప్రగతి వెండితెరపైనే కాకుండా క్రీడారంగంలోనూ తనదైన ముద్ర వేస్తున్నారు. పవర్ లిఫ్టింగ్లో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తూ జాతీయ స్థాయిలో పతకాల పంట పండిస్తున్న ఆమె ఇప్పుడు అంతర్జాతీయ వేదికపై సత్తా చాటేందుకు సిద్ధమయ్యారు. టర్కీలో జరిగిన ఆసియా పవర్ లిఫ్టింగ్ క్రీడల్లో ప్రగతి భారతదేశం తరపున పోటీపడ్డారు. నటిగా అశేష ప్రేక్షాదరణ పొందిన ఆమె ఇప్పుడు పవర్ లిఫ్టర్గా దేశానికి గర్వకారణంగా నిలుస్తున్నారు. 2023లో పవర్ లిఫ్టింగ్ క్రీడల్లో అడుగుపెట్టిన ప్రగతి అతి తక్కువ సమయంలోనే అసాధారణ విజయాలు సాధించారు. తన ప్రయాణాన్ని హైదరాబాద్ జిల్లా స్థాయి పోటీల్లో స్వర్ణ పతాకంతో ప్రారంభించి ఆపై తెలంగాణ రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్లోనూ బంగారు, అదే ఏడాదిలో తెనాలిలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో 5వ స్థానంలో నిలిచినప్పటికీ వెనుతిరిగిందే లేదు. బెంగళూరులో జరిగిన నేషనల్ లెవెల్ బెంచ్ ప్రెస్ ఛాంపియన్షిప్లో స్వర్ణం గెలిచి తన సత్తాను చాటారు. ఆ తర్వాత 2024లో సౌత్ ఇండియన్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని సాధించారు. ఇక 2025 సంవత్సరం ప్రగతి కెరియర్లో అత్యంత కీలకంగా మారింది. హైదరాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్ర స్థాయి పోటీల్లో వరుసగా స్వర్ణ పతకాలు గెలుచుకున్న ఆమె కేరళలో జరిగిన ప్రతిష్టాత్మక జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లోనూ బంగారు పతకాన్ని ముద్దాడారు. ఈ అద్భుత ప్రదర్శనతో ఏషియన్ గేమ్స్కు అర్హతనైతే సాధించారు. కేవలం 2 ఏళ్ల వ్యవధిలోనే జిల్లా స్థాయి నుంచి అంతర్జాతీయ వేదిక వరకు ఆమె ప్రయాణం ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. నటనలో రాణిస్తూనే క్రీడల్లోనూ పట్టుదలతో శిక్షణ పొంది జాతీయ ఛాంపియన్గా నిలవడం ఆమె అంకిత భావానికి నిదర్శనం. ఈ నటి టర్కీ దేశంలో జరిగిన Asian Open and Masters power lifting championship 2025లో పాల్గొని భారతదేశం తరపున 4 పతకాలు గెలుచుకున్నారు. ప్రగతి తన అద్భుతమైన ప్రదర్శనతో డెడ్ లిఫ్ట్ స్వర్ణ పతాకం అంటే గోల్డ్ మెడల్ని సాధించారు. దీంతో పాటు ఓవరాల్ విభాగంలో రజత పతకం అంటే సిల్వర్ పతకాన్ని గెలుచుకున్నారు. అలాగే బెంచ్ ప్రెస్ మరియు స్క్వాట్ లిఫ్టింగ్ కూడా ఆమె మరో 2 రజత పతకాలు సాధించి దేశానికి, తెలుగు పరిశ్రమకు గర్వకారణంగా నిలిచారు. 49 ఏళ్ల వయసులో కూడా నటనా వృత్తికి అదనంగా పవర్ లిఫ్టింగ్లో శిక్షణ తీసుకుని ఈ అంతర్జాతీయ విజయం సాధించడం ఎంతో మందికి స్ఫూర్తిదాయంగా నిలుస్తుంది. ఈ శుభవార్తను ప్రగతి స్వయంగా సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఆమె విజయాలపై టాలీవుడ్ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా అభినందనల వర్షం అయితే కురిపిస్తున్నారు. ఆమెకు చాలామంది నెటిజన్లు కంగ్రాట్స్ అయితే తెలుపుతున్నారు.